అందరికీ నమస్కారం. నేను మీ నూనె సురేష్. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, ప్రజాహృదయ నేత, తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జన్మదినం, పుట్టినరోజు ఈరోజు. జన్మదినం సందర్భంగా వారికి హృదయపూర్వక జన్మదిన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యల పరిష్కారం కోసం ప్రజావేదికలు పెట్టి, మరి అందరూ కూడా ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, వీళ్ళందరినీ కూడా ప్రజాపాలనలో భాగస్వామ్యం చేస్తూ నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మరి ప్రజల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి, రాత్రింబవళ్ళు కృషి చేస్తూ నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండేటటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలను మరి అమలు చేస్తూ, ఆ యొక్క సంక్షేమ పథకాలు మరి అందరూ కూడా అందుబాటులో అందే విధంగా, అమలయ్యే విధంగా కృషి చేస్తూ అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు, అనేకమైనటువంటి వేలాది ఉద్యోగాలు ఇచ్చి, మరి అదేవిధంగా సన్న బియ్యం కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, మరి రిజర్వేషన్ల విషయంలో కూడా అశేషమైనటువంటి కృషి చేస్తూ ప్రజారంజక పాలన కొనసాగిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని నేను మనసారా కోరుతా ఉన్నాను.